కళామందిర్కి స్వాగతం. నా పేరు సలోని, సేల్స్ గర్ల్ని. చెప్పండి, ఏం చూపించమంటారు?
చీరలు చూపించు.
అలాగే, ఇది క్రేప్ సిల్క్.
నేను చూపించమన్నది నీ చీరను కాదమ్మా, ఆ చీరల్ని.
సారీ సార్, నేను కొంచెం ఫ్రీ టైపు.
మరీ ఇంత ఫ్రీ టైపా?
సారీ సార్, క్షమించాలి, అది కొంచెం తింగర్ టైపు. మీకే టైప్ ఆఫ్ బట్టలు కావాలి?
పెళ్లి టైప్ బట్టలు కావాలి.
పెళ్లి టైప్ అంట.
అలాగే.
ఇది చూడండి సార్, ఇది కూడా చూడండి, బాగుంటుంది.
ఈ సారీ నీకు ఓకేనా? ఈ కలర్ ఓకేనా? ఈ కలర్ బాగుందికా, నచ్చలేదా? పోనీ ఇదిగో ఈ పూల సారీ, ఇది నచ్చలేదా? సరే ఇదిగో ఇచ్చుడు.
అదేంటి పెళ్లి కూతురు అటుంటే చీరలు కుర్చీ చూపించి మాట్లాడతాడేంటి?
ఇది కూడా వద్దా?
మీకు మీకు మాటలేవా?
నీకెందుకయ్యా, మూసుకుని బట్టలు చూపించు.
ఏ రేట్ ఎక్కువ ఉందా?
సార్ ఇంకేం కావాలి సార్?
సర్లే, మాకు డిస్కౌంట్ కావాలి.
ఓ, మీరు డిస్కౌంట్ బ్యాచా? సారీ సార్, ఇప్పుడు డిస్కౌంట్ సేల్ లేదు సార్.
డిస్కౌంట్ లేకపోవడం ఏంటయ్యా?
కావాలంటే మా బాస్ వస్తున్నారు, ఆయన అడగండి.
ఏంట్రా చిట్కేస్తున్నావు? ఏం కావాలి?
డిస్కౌంట్ కావాలి.
డిస్కౌంట్స్ ఏం లేవు.
నాకు కావాలి, కావాలి.
లేదు. ఏంట్రా కల్లేరా చేస్తున్నావు? లేదు.
డిస్కౌంట్ అడిగితే తోస్తావేంట్రా?
సార్ ఇదేంటి సార్, డిస్కౌంట్ ఇవ్వకపోతేనే కొట్టేస్తాడా? ఆపండి సార్, ముందు మీరు ఆపండి సార్.
నువ్వే వెళ్ళి ఆపరా.
Sorry. Hello police station sir, discount ఇవ్వట్లేదని మా బాస్ని కస్టమర్ కొట్టేస్తారు సార్, మీరు తొందరగా రండి సార్.
ఎవర్రా నువ్వు? నన్నెందుకు కొడుతున్నావురా? దయ్యం దయ్యం, నన్ను చంపొద్దు.
ఆగరా, వద్దు, నా మాట విను. అరే నా మాట విను, ఊరుకో.
అయ్యి బాబాయ్, మా బాస్ని చంపేస్తాడు, కాపాడండి సార్, ప్లీజ్ మీరు కాపాడండి సార్.
ఏయ్, నీకే చెప్పేది. నరేష్,
అయ్యో అయ్యో, మెట్లు పెంచి మా బాస్ ఎప్పుడు ఇలా వెళ్ళలేదు సార్.
ఒరేయ్.
ఇదేంటి? ఏమైంది సార్? వీడేంటి డిస్కౌంట్ అడిగితే ఇవ్వననాలి, లేదంటే ఆషాఢ మాసం ఇస్తాననాలి, అంతేగాని డిస్కౌంట్ అడిగినందుకు సూసైడ్ చేసుకుంటాడా?
అతి దారుణంగా కిరాతకంగా చంపేసి అమాయకంగా ఫేస్ పెట్టి సూసైడ్ చేసుకున్నాడు ఏంటంటావా?
చంప లేకపోతే ఈ డెడ్ బాడీ కేసు నా బాడీ మీద వేసుకోమంటావేంటి?
పోలీసులు రాని వాళ్ళు వచ్చి ఎవరి బాడీ మీద వేయాలో తెలుస్తారు.
పోలీసులా?
రేయ్ నీ అబ్బా, ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళమంటే ఇక్కడ తీసుకొచ్చావేంట్రా? ఈ ఇల్లు ఎప్పుడో అమ్మేశాం కదా.
నేను ఎయిర్పోర్ట్కే బయలుదేరాను సార్, కానీ నాకే తెలియకుండా ఇక్కడికి వచ్చేసాను.
రేయ్ నీకు మన పిచ్చా, బండి తీరా.
ఏ అమిత్, ఏంటయ్యా ఇంటి దాకా వచ్చి లోపల రాకుండా వెళ్ళిపోతున్నావు? రా.
సార్ మళ్ళీ ఎప్పుడైనా వస్తాను సార్, అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
కుదరదు,
ఎందుకు కుదరదు? నేను అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
వెళ్ళలేవు,
ఎందుకు వెళ్ళలేను? రేయ్ బండి తీరా.
సార్ కారు స్టార్ట్ అవ్వట్లేదు సార్.
అవ్వదు.
సార్ మీరేంటి అలా హార్డింగ్ గోల్డ్లా నడుస్తున్నారు?
ఆడంగి కాదురా, ఆడపిల్ల.
నన్ను కొడతావరా నిన్ను?
ఎందుకంటే అతన్ని పట్టుకుని కొడుతున్నారు? మీకేమైనా పిచ్చెక్కిందా?
అయ్య బాబాయ్,
ఈ దెబ్బలు మా ఆయన దెబ్బలు కాదు, ఖచ్చితంగా దయ్యమే అయి ఉంటుంది.
బావా, మరణం సమాప్తం.
జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి.
అయ్యో బాబోయ్, నేను ఇక్కడ కూర్చున్నానేంటి? అమ్మ బాబోయ్!
రా, బయటికి రా, బయటికి రా. ఎందుకొచ్చావు? ఎందుకు చంపుతున్నావు? ఏం జరిగింది చెప్పు, చెప్పు.
ఆ రోజు నేను రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరాను. దారిలో ఒక కుర్రాడు యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడున్నాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే బతుకుతాడనిపించింది. వస్తున్న కార్ నాపి హెల్ప్ చేయమని అడిగాను. యాక్సిడెంట్ అయిన కుర్రాడితో పాటు నేను కారెక్కాను. కారు హాస్పిటల్ వైపు కాకుండా మరోవైపుకు తిరిగింది. ఏంటని అడిగాను. యాక్సిడెంట్ అయిన కుర్రాణ్ణి కారులోంచి తోసేశారు. నన్ను బలవంతంగా ఈ బంగ్లాకి తీసుకొచ్చారు. ఇంకో గంటలో నా పెళ్ళని నన్ను వదిలేయమని ఎంత బతిమాలినా వినలేదు. వాళ్ళు మనుషులు కాదు, మృగాలు. వాళ్ళకి లొంగలేదనే కోపంతో అతి దారుణంగా కొట్టారు.
అప్పుడే మా బావ ఫోన్ చేశాడు. కానీ అప్పటికి నేను స్పృహలో లేను. నేను బ్రతికుండగానే నన్ను ఈ బంగ్లాలోనే గొయ్యి తీసి పాతి పెట్టారు. ఆడపిల్లల్ని దారుణంగా చంపిన వాళ్ళకి ఈ భూమి మీద బతికే హక్కు లేదు. అందుకే చంపేశాను.
నీ ఆత్మ శాంతించింది కదా, వెళ్ళిపో.
వెళ్ళను.
ఎందుకు వెళ్ళవు చెప్పు.
నేను చంపాల్సిన వాడు ఇంకొకడున్నాడు.
ఎవరిని చంపాలనుకుంటున్నావు?
మీరేంటి నా ఇంక చూస్తున్నారు?
అంటే ఇందాక పాత ఓనర్ చంపింది కదా, ఇప్పుడు కొత్త ఓనర్ మీరే కదా.
చెప్పు.
చెప్పను.
చెప్పు చెప్పు.
మా బావని.
నన్ను ఊసాయి, నన్ను చంపుతానంటావంటే?
నీ బావ నువ్వు చంపడం ఏంటి?
మీ బావంటే నీకు ప్రాణం కదా.
నా ప్రాణం కాబట్టే నాతో పాటు తీసుకెళ్తా. మళ్ళీ పుడతాం, పెళ్లి చేసుకుంటాం.
మళ్ళీ పుట్టి మనం పెళ్లి చేసుకోవడానికి దేవన మగధీర సినిమా అనుకున్నావే? నువ్వు వద్దు వద్దు నా సినిమానికి నాలుగు సార్లు చూపెట్టాను. ఉసే, అది సినిమానే, ఇది వేరు.
నిన్ను చంపేస్తా, ఫిక్స్ అయిపో బావా.
ఉసే ఉసే ఫిక్స్ అవటం ఏంటే సార్? ఏదైనా చేయండి సార్.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడు లేడులే.